హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మటన్ బోన్ సూప్ చేశానండి. చాలా హెల్తీకి మంచిది. ఇలా చేసుకొని మనం సూప్లో చేసుకొని తాగితే కాల్షియం ఉంటుంది, చాలా మన ఎముకలకి చాలా దృఢంగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను దీనికి ఒక హాఫ్ కేజీ నేను బోన్స్ తెచ్చానండి. నేను బాగా క్లీన్ చేసుకొని నేను కుక్కర్లో వేసుకొని ఒక లీటర్ వరకు నేను వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లో ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొన్ని మిరియాలు, ఒక ఆనియన్, పసుపు, సాల్టు ఇవన్నీ వేసుకొని నేను ఒక 5-6 విజిల్స్ అయితే రానిచ్చానండి. విజిల్ తీసిన తర్వాత కూడా ఒక 20 మినిట్స్ నేను దీన్ని బాగా బాయిల్ చేశాను దగ్గర అయ్యే వరకు జ్యూసు. తర్వాత మనం దీన్ని వడకట్టుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 10 మినిట్స్ మరగబెట్టుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలంటే, అంటే సూప్ కొంచెం చిక్కతనంగా రావాలంటే కొందరు శనగపిండి కూడా వేసుకుంటారు. దీంట్లో మనకి స్పైసీగా కావాలంటే మళ్ళీ మనం పెప్పర్ అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినట్టుగా చిల్లీస్ కానీ పెప్పర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. బాగా బాయిల్ అయిన తర్వాత నేను ఒక ఎగ్ దీన్ని బాగా స్మాష్ చేసి ఇందులో వేసాను అనమాట ఎగ్ని. చూడండి, ఇలాగ వెంటనే మనకి అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి సూప్ తాగడానికి కూడా. మనం దీన్ని చేసుకుని స్టాక్ చేసుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు ఇలా ఎగ్ వేసుకొని మనం కావాల్సినప్పుడు వేడి చేసుకొని కూడా తాగొచ్చండి. మనం సూప్ అయితే ఎలా చేసుకుంటే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీకి మంచిది. మన బోన్స్ కూడా మనకి కాల్షియం చేరి బాగా దృఢంగా ఉంటాయన్నమాట. నచ్చితే లైక్ చేయండి.